Welcome to T ten. నేను మిరేవతి. దేశవ్యాప్తంగా MBBS, BDS తదితర మెడికల్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన neet యూజీ పరీక్ష నిర్వహణలో జరిగిన అవకతవకలు, ఫలితాల వెల్లడిలో జరిగిన అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. నీట్లో ఎలాంటి అక్రమాలు జరగలేదని వాదించిన కేంద్ర విద్యాశాఖ మంత్రి dharmendra pradhan అక్రమాలు జరిగిన మాట నిజమేనని తాజాగా ఒప్పుకున్నారు. neet అక్రమాలు గుజరాత్, బీహార్లో వెలుగు చూడడం, అక్కడ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలే అధికారంలో ఉండటం రాజకీయంగానూ చర్చనీయాంశమైంది. మే ఐదున నిర్వహించిన neet యూజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షకు దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. పరీక్షా నిర్వహణ, ఫలితాల వెల్లడి, ర్యాంకుల ప్రకటన విషయంలో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వ్యవహరించిన తీరు తొలి నుంచి అనుమానాస్పదంగానే ఉన్నది. అయితే టాప్ ర్యాంకులు చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఎన్నడూ లేని విధంగా ఈసారి ఏకంగా అరవై ఏడు మందికి ఏడు వందల ఇరవైకి గాను ఏడు వందల ఇరవై మార్కులు రావడం అక్రమాలు జరిగాయన్న అనుమానాలకు తొలి బీజాన్ని వేసింది. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులో నిర్వహించిన నీట్లో ఇద్దరికి మాత్రమే ఏడు వందల ఇరవై మార్కులు వచ్చాయి. రెండు వేల ఇరవై రెండులో ఒక్కరికే వచ్చాయి. రెండు వేల ఇరవై ఒకటిలో ముగ్గురికి, రెండు వేల ఇరవై, రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కొక్కరికి చొప్పున ఏడు వందల ఇరవై మార్కులు సాధించారు. కానీ ఈసారి అసాధారణ రీతిలో అరవై ఏడు మంది టాపర్లుగా నిలిచారు. neet వంటి అత్యున్నత స్థాయి పరీక్షలో ఇంతమందికి ర్యాంకులు రావడం అసాధారణం. మార్కుల్లో తేడాలు చూసుకున్నట్లయితే హర్యానాలోని ఒకే సెంటర్లో పరీక్షలు రాసిన ఆరుగురికి ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు రావడం, అలాగే నూట ఎనభై ప్రశ్నలకు ఒక్కో ప్రశ్నకు నాలుగు మార్కుల చొప్పున మొత్తం ఏడు వందల ఇరవై మార్కులకు పరీక్ష నిర్వహించగా కొందరికి ఏడు వందల పంతొమ్మిది, ఏడు వందల పద్దెనిమిది మార్కులు కూడా వచ్చాయి. ప్లస్ ఫోర్ మైనస్ వన్ విధానంలో నిర్వహించే neet exam లో ఇది అసాధ్యం. దీంతో అక్రమాలు జరిగాయన్న అనుమానాలు మరింత బలపడ్డాయి. కొన్ని పరీక్షా కేంద్రాల్లో తలెత్తిన సాంకేతిక సమస్యలతో neet పరీక్ష ఆలస్యంగా మొదలైంది. దీంతో ఒక వెయ్యి ఐదు వందల అరవై మూడు మంది విద్యార్థులకు గ్రేస్ మార్కులు కలిపినట్టు ఎన్డీఏ వెల్లడించింది. గ్రేస్ మార్కులు కలిపిన వారిలో కొందరు టాపర్లు కూడా ఉన్నారు. అయితే ఏ ప్రాతిపదికన ఈ మార్కులు కలిపారు, దీనికోసం ఏ నిబంధనలు పాటించారు అని ఎన్డీఏను పలువురు ప్రశ్నించారు. అయితే వివాదం సుప్రీంకోర్టుకు చేరింది. దీంతో వెనక్కి తగ్గిన ఎన్డీఏ తిరిగి ఆ అభ్యర్థులకు పరీక్ష నిర్వహిస్తామని తేలిగ్గా చెప్పింది. తొలుత జూన్ పద్నాలుగున ఫలితాలు ప్రకటిస్తామన్న ఎన్డీఏ పది రోజుల ముందు అంటే జూన్ నాలుగున రిజల్ట్ విడుదల చేసింది. అదే రోజు లోక్సభ ఎన్నికల ఫలితాలు రావడం గమనార్హం. అవకతవకలపై నుంచి దృష్టి మళ్లించడానికే ఎన్డీఏ ఇలా చేసిందన్న ఆరోపణలున్నాయి. neet పరీక్షలో అవకతవకలకు మూలాలు ఎన్డీఏ అధికారంలో ఉన్న బీహార్ రాష్ట్రంలోనే వెలుగు చూడటం గమనార్హం.
గుజరాత్లోని పంచమహా జిల్లా గోద్ర పట్టణంలోని ఓ సెంటర్లో ఖాళీ ఓఎంఆర్ సీట్లను ఇచ్చి వెళ్లమని లక్షల మంది విద్యార్థులకు కొందరు టీచర్లు సూచించినట్టు పోలీసుల పోలీసుల దర్యాప్తులో తేలింది. ఇలా ఇరవై ఏడు మందికి విద్యార్థులతో వీరికి పది లక్షల చొప్పున బేరం కుదిరినట్టు సమాచారం. ఒక బీహార్ లో ముప్పై మంది విద్యార్థులకు పరీక్షకు ముందు రోజు ప్రశ్న పత్రాన్ని కంఠస్థం చేసినట్టు పోలీసుల విచారణలో తేలింది. దీనికోసం ఒక్కో విద్యార్థి నుంచి ముప్పై లక్షల నుంచి ముప్పై రెండు లక్షలు వసూలు చేసినట్టు సమాచారం. కాగా తొలుత అక్రమాలు జరగలేదని ఎన్డీఏను వెనకేసుకొచ్చిన విద్యా మంత్రి dharmendra pradhan ఆ తర్వాత అక్రమాలు నిజమేనని ఒప్పుకోవడం, ఎన్డీఏలో ఉన్నతాధికారులు దోషులుగా తేలితే చర్యలు తీసుకుంటామని పేర్కొనడం మరింత చర్చకు దారితీస్తున్నది. అక్రమాల సంగతి బయటపడటంతో ప్రభుత్వానికి మచ్చ రాకుండా తప్పునంతా ఎన్డీఏ మీదకే నెట్టివేయాలని సర్కార్ పెద్దలు కుట్రలకు తెరతీస్తున్నారని పలువురు విమర్శిస్తున్నారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి టీ టెన్.